Friends good morning. ఇదిగోండి ఇంటికి వచ్చిన ఇప్పుడే హోటల్లో టిఫిన్ అయితే అంత రెడీ అయిపోయింది అనమాట. నా పిల్లలకి పూరి పార్సల్ కట్టుకుని వచ్చిన అండి. రాత్రి కింద పడుకోమంటే మా పిల్లలు కింద పడుకోవాలన్నమాట, పైకి వచ్చి పడుకుంటారు. ఇంకా రోజు ఇంతే, ఇంకా మళ్ళీ పైకి పోవాలి, వాళ్ళని మళ్ళీ తీసుకొని మళ్ళీ కిందికి రావాలి. ఇదిగోండి పైకి వచ్చిన మా పిల్లల కోసం నిద్రపోతా ఉన్నారు, ఇంకా లేయలే. ఇదిగోండి నిద్రపోతా ఉన్నారు. భవ్య బాను రాని నాన్న, కిందికి రండి, టైం అయింది, రండి రా రాండిమా. ఇది గోరెంటకి ఎదురా పండిందా? అయ్యి నీది బాను బాన్వి దా రాండి నాన్న, రాండి నాన్న, పండి కిందికి పండి దా, టైం అయింది రామా దా నాన్న. నీ గోరెంటాకిదిరా ఎదిరా, నీ గోరెంటాకిదిరా చూపెట్రా. వావ్ సూపర్, పండి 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 దా, టైం అయింది మా, ఎనిమిది అయింది చూడు టైము. పండి నాన్న. ఇంకా మా పిల్లల్ని కిందికి తీసుకొని పోయి రెడీ చేయాలి ఫ్రెండ్స్, స్నానాలు చేపియాలి. ఇదిగోండి బావ వస్తున్నాడు షాప్ దగ్గర నుంచి ఇంటికి, పాల ప్యాకెట్ తీసుకొని వస్తున్నాడు మా బావ ఇంటికి. పన్నానా.
ఉమ్.
ఇదిగోండి ఫ్రెండ్స్ పిల్లలకైతే స్నానం చేయించినాను, కిందికి తీసుకొని వచ్చి బ్రష్ చేయించి స్నానం చేయించినాను. ఇంకా వీళ్ళని రెడీ చేసి పంపాలా. ఈరోజు అయితే పూరి తీసుకొచ్చాను చెప్పినా కదా, రెడీ చేస్తే వీళ్ళు పూరి తింటా అంటే నేనైతే వీళ్ళ బాక్స్లు అయితే సర్దేస్తాను అనమాట. తొందరలోనే బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, మీరు కూడా చూస్తారా? నాకైతే భలే ఇష్టం అనమాట బిగ్ బాస్, మా భవికి కూడా ఇష్టమే కదా భవ్య.
ఎస్.
లాస్ట్ ఇయర్ అయితే అన్ని సీజన్ల కంటే నాకు నచ్చిన సీజన్ ఏంటంటే లాస్ట్ ఇయర్ సీజన్ అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
చాలా.
ఎవర్రా
పల్లవి ప్రశాంత్.
చూడు పల్లవి ప్రశాంత్, మా అన్ని ఓట్లు ప్రశాంత్ అన్నకే వేసినాం. నిజంగా అన్న ఏమన్నా ఆడిండు ఆ గేమ్ పరంగా కానీ ఇరగదీసిండు అనమాట అన్న అయితే. నెక్స్ట్ సీజన్కి ఎవరెవరు వస్తారో ఇంతవరకు అయితే యూట్యూబ్లో వచ్చింది కానీ నేనైతే చూడలేదు. మీరు కూడా బిగ్ బాస్ చూసేలాగైతే కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
మేమైతే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తాము.
ఇంకా మా భవి కూడా భలే పిచ్చి బిగ్ బాస్ అంటే. మా భవ్య బిగ్ బాస్ లో ఎవరిని చూస్తారు తెలుసా? ఎవరంటే ఇష్టం చెప్పు? నాగార్జున. మా భవికి నాగార్జున కాదు, బంగారు రాజు కదా భవి.
ఎస్.
బంగారు రాజు అంటే పిచ్చి. బంగారాజు సినిమా మా టీవీలో ఎన్ ఏ ఛానల్ వేసినా అస్సలు ఇంకా ఆ రోజు ఏ మేము ఏం చూడి ఇంకా మమ్మల్ని ఏం చూడేది అనమాట మా పాప. అంటే నాగార్జున అంటే అంత ఇష్టం మా భవికి. నాగార్జున అంటే తెలీదు, బంగారు రాజు అంటే తెలుసు. దా నాన్న దా, రారా రారా దా బాన్వి. మా బానమ్మ కూడా బంగారు రాజు అంటేనే ఇష్టం. ఇద్దరు ఇష్టంలే. ఎందుకు అక్క అక్క గురించి చెప్తున్నాను నన్ను.
కాదు కాదు, భానుకి పుష్ప.
పుష్పరాజ్ మా భానుకి అల్లు అర్జున్. నాకు కూడా అల్లు అర్జున్ అంటే ఇష్టం. నేను కూడా అల్లు అర్జున్ పెద్ద ఫ్యాన్.
నా నన్ను ఇష్టము, నా ఫేవరెట్ హీరో హీరో నాగార్జున.
ఉంటున్నానా? అయిపోయిందిరా. వా లేదులే నానా.
అయినా సినిమా బాగానే ఉంది.
ఏం కావాలి? గాజులా? గాజులు వేసుకుంటావా? వేసుకున్నానా, ఉన్నాయి కదా గాజులు.
అవి లేవు కూడా కొత్తవి.
ఏవి? కొత్త గాజులు నీకు స్కూల్ పోయినప్పుడల్లా కొత్త గాజులు కావాలంటే ఎట్టమ్మా? ఆ సరేలే, సాయంత్రం తీసుకోను, సాయంత్రం పోయి తెచ్చుకుందాంలే, సరేనా? ఇప్పుడు కొత్త గాజులు కావాలా నీకు, అంతే కదా?
ఒక రోజు వచ్చాను, ఒక బర్త్డే రోజు.
ఏ నాకు అర్థమైంది నువ్వు ఏ గాజులు అడుగుతున్నావో. ఇస్తలే, ఆ గాజులు ఇస్తలే, వేసుకుందులే నాన్న. నీకంటే ఎక్కువనా ఏవైనా? వేసుకుందులేమా. మా పాపకి పెద్ద జడ కావాలంట ఫ్రెండ్స్, అందుకోసమే రోజు ఇట్లా ఇట్లా వేపించుకుంటుంది. నాకు నీలకే పెద్ద జడ కావాలి, నాకు ఇట్లనే వేయి అంటది అనమాట. ఇట్లా ఎవరు వేసుకోపోరు మా అన్న కూడా మా బాన్వి వినదు, నాకు మాత్రం ఇట్లనే వేయమా అంటది. అయినా ఇట్లనే బాగుంటది ప్రశాంతంగా కదా నాన్న, కదా? వెరీ గుడ్ గుడ్ గుడ్. ఇంకా తిందురండి నాన్న, రాండి. దో భవ్య, భవి, భవి క్యారీ బాక్స్ తీసుకో బాబు.
నిర్మల సుడ గంగా జల గంగా మషి.
పూరి తెచ్చినాను, చెరొక పూరి, సరేనా? రోజు వడ తింటున్నారు, ఈరోజు పూరి తినండి. ఏం భవి?
నాకు కొట్టి పూరి,
సరే నీ ఇష్టం. ఒట్టి మీరు పూ నీకు కర్రీ తెచ్చినా చట్నీ తెచ్చినా, చట్నీ సపరేట్ ఉంది చూడు, చట్నీ కాకుండా ఉంది, నువ్వు చట్నీ కాకుండా తిను.
నా కూర.
ఇదిగో నీకు వట్టి పూరి, సరేనా? ఇదిగో ముక్కలు చేసి ఇచ్చానా, తింటారా?
వద్దు.
తినేసాను ఫాస్ట్గా. నేను క్యారీలు పెట్టుకొని వచ్చేలోపే మీరు తినేసేయాలి ఫాస్ట్గా. పాలు ఏమన్నా తాగుతారా?
వద్దు.
పాలొద్దు, సరే తినేసాను నాన్న.
ఓకే.
ముక్కలు చేసి ఇచ్చానా?
చేసి.
నీకు చేసి ఇచ్చానా? ముక్కలు చేసుకుంటే తొందరగా ఫాస్ట్గా తినేస్తారు నాన్న, అందుకని ఇట్లా వేసుకున్నారనుకో, ఇట్లా వేసేసుకుంటే తొందరగా తినేస్తారు.
అప్పుడు ఇట్లా చెప్పుకోవడం పనే లేదు.
నీకు అట్లా వేసి ఇచ్చానా ముక్కలు? చేసి ఇచ్చానా?
ఇంత పెద్ద పెద్ద ముక్కలు వేయద్దు,
పెద్ద పెద్దగా తింటే తొందరగా అయిపోతుంది.
చిన్నగా.
సరే ఇదో నీకు నీకు చిన్న ముక్కలే, ఇదిగో చూడు, సరేనా? ఇదో నీకు చిన్న ముక్కలే వేసినాను.
గొంతులో పోతుంది.
లేదులే, చిన్న ముక్కలే, బాగా నమిలి తినండి, సరేనా? తినండి ఫస్ట్. టైం ఎంత అయింది? ఎనిమిదిన్నర అయింది. ఇంకా ఈ పొద్దు కూడా ప్రేయర్ ఎగ్గొట్టినట్టే. ఈరోజు కూడా లేటుగా వచ్చినా నేను ఎనిమిది ఎనిమిది అయితే చాలన్నమాట, లేట్ అవుతుంది నాకు స్కూల్కి పోవాలంటే. సర్లేండి, నిదానంగానే తినండి. పాలు ఇస్తా, నిదానంగా తింటే పాలు బూస్ట్ కల్పిస్తా. కొన్ని పిల్లలకి వేడి నీళ్ళు అయితే గాంచి పట్టినాను, కొంచెం చల్లార్చిన అనమాట. ఈరోజు కూడా లేటే అవుతుంది. నేను హోటల్ నుంచి తొందరగా వస్తే కరెక్ట్ ప్రేయర్ కంటే ముందే పంపిస్తాను. ఇంకా హోటల్ నుంచి లేటుగా వచ్చిందంటే ఇంకా ప్రేయర్ అయిపోయినాకనే తీసుకుపోతా పిల్లలని. ఎట్లా లేట్ అయింది కదా, వాళ్ళని తొందర పెట్టడం ఎందుకు అనేసి. ఏంటంటే ప్రేయర్ టయానికి అనేది ఉండాలి పిల్లలు, అట్లా అలవాటు చేపియాలి. ఇదిగోండి ఇవన్నీ మా పిల్లలు తీసుకుపోయి క్యారీ బ్యాగ్, ఇవన్నీ క్యారీలు అనమాట. వీళ్ళు ఇప్పుడు ఇవన్నీ సర్దాలి వీళ్ళకి. నాన్న స్నాక్స్ ఏం పెట్టమంటారు? ఫ్రూట్స్ పెట్టానా? దానిమ్మ వద్దు, దానిమ్మ మాత్రం వద్దు, దానిమ్మ వద్దు.
అయిపోయింది కదా, వద్దు.
సరేలేమ్మా సరేలే.
అది తిన్నానికే కదా తెచ్చింది.
ఈరోజు క్యారీకి వచ్చేసి అత్త ఏం చేసిందంటే, ఈరోజు క్యారీకి అయితే అత్త రసం చేసింది. పిల్లలకి ఒక బాక్స్ రసం అన్నం అయితే పెట్టేస్తా.
మనం చాకు భయంగా.
బెండకాయ రసం చేసిందండి మా అత్త, చాలా బాగా చేస్తుంది అనమాట బెండకాయ రసం. రసంలో పిల్లలు బెండకాయలు తిన తినలేదనుకోండి, ఇట్లా రసంలో వేస్తే గిన బాగా తింటారు అనమాట పిల్లలు బెండకాయలో. ఇంకోటి బెండకాయ రసం చాలా బాగుంటుంది, నాకు కూడా భలే ఇష్టం. నేను చేస్తే రాదు కానీ ఆ టేస్ట్ మా అత్త చేస్తేనే వస్తుంది ఆ టేస్ట్ అది.
హలో.
చాలామంది పేరెంట్స్ ఏం చేస్తుండ్రంటే పిల్లలకి క్యారీలకి టిఫినే పంపుతున్నారండి. వాళ్ళు తినేది ఒక్క పూట, ప్లస్ అదనే కాదండి, చిన్నప్పుడు పెట్టిన తిండే పిల్లలకి ఏదైనా బలంగా ఉంటుంది అనమాట. కాబట్టి కొంచెం అన్నం పెట్టి పంపిస్తేనే మేలు అనేది పిల్లల కర్రీలు, కర్రీస్ కర్రీ అన్నం. మా పిల్లలు అంటా ఉంటారు, నువ్వే రోజు మాకు అన్నం పెడతావు, మా ఫ్రెండ్స్ అంతా దోశ ఇడ్లీ అట్లా తెచ్చుకుంటారు, నువ్వు కూడా మాకు అట్లా పెట్టచ్చు కదా అంటారు. అవి తినకూడదు అని చెప్తే ఇంక అప్పుడు సరేలేమ్మా అంటారు. పొద్దున్న తింటారు, మళ్ళీ మధ్యాహ్నమే ఎట్లా తింటారండి పిల్లలు కాగాను, వాళ్ళు పిల్లలే కదా, అట్లా చేసి పంపుతారు అనమాట చాలామంది.
తాతయ్య గారు ఏ పాయింట్
ఇప్పుడు పెరగన్నం.
ఏ పాయింట్
మా భవి ఏమో పెరగన్నం పెట్టు అంటది, మా బాణం అయితే పెరగన్నం అస్సలు తినదనమాట. కానీ నేను పాలన్నమే పెట్టి పంపుతాను, పెరగన్నం పెట్టి పంపను. అరే నీకు నీకు వింటుందా పిల్ల, నీకు పెరగన్నం పెడుతున్నా, పెరగన్నం పెడుతున్నా.
నేను నీకాడే ఉంటా.
పెరుగు తోడేయలే నాన్న, పెరుగు లేదు నాన్న, పెరుగు తోడెయ్యలే,
అది ఉంది కొంచెం మాలోన పెట్టు.
లేదు నాన్న, చూడు దాంట్లో కూడా లేదు నాన్న. కొద్దిగా పెడతలే పాలన్నం, ఎక్కువ పెట్టను. తినుపోండి మీరు, తినుపోండి, టైం అవుతుంది నాన్న, తినుపోండి నాన్న మీరు.
నాకేమో ఎక్కువ పెడతావు, నేనేమో తినలేను.
తక్కువ పెడతాను, తక్కువ పెడతాను.
అన్నం కర్రీ
కర్రీ కాదు రసం.
రసమా? రసం ఎక్కువ పెడతావు.
బెండకాయ రసం చేస్తే నానమ్మ ఎమ్మీగా ఉంటుంది, నీకు ఇష్టం కదా? నీకు ఇష్టం కదా బెండకాయ రసం? అందుకే పాలన్నం కొంచెం పెట్టినా, రసం అన్నం ఎక్కువ పెట్టినా, సరేనా?
మమ్మీ నాకు రసం ఎక్కువ పెట్టు,
నీకు రసం అన్నం ఎక్కువ పెట్టినా సరేనా?
పాలన్నం తక్కువ పెట్టు.
నీకు కూడా అట్లే పెడతా, రసం అన్నం ఎక్కువ పెట్టి పాలన్నం తక్కువ పెడతా. తినండి మీరు ఫస్ట్, తినండి నాన్న. నేను ఇక్కడ చేసుకుంటున్నా మా పిల్లలు, మా మమ్మీ అంటే తింటారు, మధ్యాహ్నం ఆకలి వేస్తుంది కదా పిల్లలకి అనేసి నేను కొంచెం ఎక్కువ పెడతాను అనమాట పిల్లలకి. వచ్చినాక అంటనే ఉంటారు, అందరు తిన్నా కూడా మేము తింటనే ఉన్నాము, ఆయం వచ్చేసింది అప్పుడే కసు కొట్టడానికి అరుస్తుంది మా, ఇంకా తిన్ తింటా ఉంటే అని అంటారు అనమాట. వాళ్ళకి అది కూడా భయమే పిల్లలకండి నిజంగా. నేను పోయి తినిపిస్తే బాగుంటుంది అనుకోండి, కానీ రోజు పోవాలంటే నేను పోలేను. ప్లస్ వాళ్ళే అలవాటు అలవాటు కూడా చేసుకోవాలి పిల్లలు. అందుకని నేనైతే పోను అనమాట, పిల్లల్ని వాళ్ళకే క్యారీ పెట్టి పంపిస్తాను. అంటే వచ్చి చేసుకునేసరికి లేట్ అవుతుంది, అందుకోసమే ఎట్లా అత్త వేసేస్తారు కాబట్టి పొద్దున్నే అదే బాక్సే పెట్టి పంపించేస్తా. నాకు హెల్త్ ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగుండదండి, అందుకోసమే నేనైతే తీసుకుపోలేను అనమాట పిల్లలకి. ఇప్పుడు ఒక బాక్స్కి పెరగన్నం, పాలన్నం అన్నీ అయితే పెట్టేసినాను. ఇంకా స్నాక్స్కి స్నాక్స్కి ఇవి పెడుతున్నా. ఫ్రూట్స్ పెడతా అంటే వద్దంటున్నారు, ఏం చేద్దాం, వాళ్ళు తినేవే పెట్టాలి కదా.
ఇట్లా ప్యాకెట్లు అలో చేయనీరు అనమాట ఇలా స్కూల్లో. అందుకోసమే ఏదైనా సరే ఇట్లా తీసి అయితే పంపించాలి పిల్లలకి. ఇవి చక్కగా పెడితే పట్టవు కదా, అందుకోసమే తుంచి పెడుతున్నా. ఫ్రూట్స్ తింటే మంచిది. అయినా ఏం చేద్దాం, తినరు కదా ఇల్లు. నానా నా క్యారీలు సర్దేది అయిపోయింది, మీరు తినడం అయిపోయిందా? వాళ్ళిద్దరు కూర్చున్నారు కదా, తోసుకుంటూ ఉంటారు అనమాట. ఇవి నీవి, ఇవి నీవి, ఇవి నీకు పెట్టింది, ఇవి నీకు పెట్టింది అని.
మా మమ్మీ పిల్ల కలిపేసింది.
ఏ నానా
కాదు తింటుందా అక్క వంట వంటలో అక్కడే ఉందా? మొత్తం అయిపోతుంది.
అలా నాప్కిన్లు పెట్టినట్టు తీసుకురా నానా మీవి. ఈ లంచ్ బ్యాగ్స్ అన్ని సిద్ధం. పిల్లలకి నానా నా నా తీసుకురా, రెండు తీసుకురా. వాటర్ బాటిల్ నాన్న నువ్వు తినుపోమా, నువ్వు తినుపో నాన్న. ఏం భవ్యా?
ఈ పిల్ల నా నా దాకా వచ్చేసింది.
లేదులే నాన్న,
నీవేమి మమ్మీ?
సర్దేశానండి మా పిల్లల లంచ్ బాక్స్లు అయితే సర్దేసిన. వాళ్ళ దగ్గరకు పోయి ఇంకా తినిపియాలి కొంచెం ఫాస్ట్గా. ఇదో కొట్టుకుంటున్నారు చూడు, వాళ్ళిద్దరు ఎట్లా కొట్టుకుంటున్నారో చూడు. మా నేను వచ్చిన ఏ ఏంటి మా పూరి అంత అట్లేసినారు? లేదు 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 లేదు, కూర్చోండి కూర్చోండి.
ఉమ్.
లేదు నాన్న, ఎందుకు భవ్య ఏడిపించేది?
అన్ని నా దాకా చూసింది.
ఇద్దరు కలిసి తినొచ్చు కదమ్మా. సరేలే, లేదులే.
నేను అయిపోతుంది పక్కన అక్క అంటుందా?
సిట్ రైట్లో కూర్చో, సిట్ రైట్లో కూర్చో, సిట్ రైట్.
తినండి మా, తినండి. ఆ పట్టు భవ్య. సరే, కర్రీ వద్దా? టైం ఎనిమిది నలభై అయింది టైం. నానా పెట్టేసుకున్నావు బ్యాగ్లో?
మమ్మీ డైలీ టైం పెట్టవా?
డైరీ సైనా చేసా కదా మొన్ననే చేపించుకున్నావు నువ్వు మొన్ననే.
మొన్ననే. నువ్వు
చేసినాను నేను, టైం అయింది.
అది చేయలేము.
కానీ నీది కూడా చేస్తాను నాన్న, అక్క చేపించింది లేదా? రా బాలా. ఇట్లా పోయి దా నాన్న.
సంగమ క్షేత్రం ఇదమ్మా.
నువ్వు తాగుతావా? పాలు తాగుతావా? వద్దు. ఏంది నానా? రా ఇంకా చెప్పులు వేసుకోపాటి. భవ్య పా నాన్న, రాండి. భవి ఏమా
వస్తుందమ్మా. ఇల్లు సుఖం, ఇల్లు సుఖం, అందరు సుఖం, ఇల్లు సుఖం.
పాండనా బండి తాళం ఏది? భవ్య పాండి నాన్న, టైం అయింది, మళ్ళీ గేట్ వేస్తారు.
ఉమ్,
పాండి మీరు తొందరనే, ఈరోజు అయితే తొందరగానే వెళ్తాం రండి ఫ్రెండ్స్. ఎందుకోసం అంటే తొందరనే రెడీ చేసినాను కాబట్టి పిల్లల్ని. పండి పా. నీ చెప్పులు హోటల్ దగ్గర ఏమో ఉన్నాయి కదా,
ఉమ్, ఉమ్,
ఆపుతాను, ఆడేసుకుందిరా. రండి రా, రా నాన్న. తాళాలు నాన్న.
ఉమ్.
డాడీకి బాయ్ చెప్పండి.
బాయ్
బాయ్.
బాయ్ మమ్మీ, ఆ కర్ర తొక్కద్దు.
ఏం కరాలు అవి? రండి రా, బాయ్ చెప్పండి మా డాడీకి.
ఉమ్,
Bye daddy.
Bye friends,
bye bye friends.
Bye.
పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టి ఇక నేను డైరెక్ట్ అయితే హోటల్ దగ్గరికి వెళ్తాను.
ఉమ్.
బాయ్.